సార్ నమస్కారం సార్.
ఎక్కడి నుండి మాట్లాడతారు? ఏం పేరు
సార్ నా పేరు రాజ్ సార్, మన సిద్దిపేట సబ్ Station operator sir.
చెప్పండి. Sub station operator మొన్న మీరే చేస్తూ ఉన్నారు.
అవును అవును సార్.
ఇప్పుడు ఒక మాటని, రైతులకు గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము అని అన్నీ కాకుండా
అవును.
గత ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుండేనా?
హలో,
గత ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుండేనా?
ఇరవై నాలుగు గంటల కరెంట్ లేదు సార్. ఇది త్రీ ఫేజ్ మాత్రము నైన్, ఒక్కోసారి నైన్ అవర్స్, ఒక్కోసారి సెవెన్ అవర్స్ ఇస్తున్నాం సార్.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చేదా?
సింగిల్ ఫేజ్ అవును సార్, త్రీ ఫేజ్ ఇప్పుడు ఈ రీసెంట్గా వచ్చిన ఈ టూ మంత్స్ నుంచి
తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత ఇస్తుంది ఇప్పుడు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే nine hours seven seven hours ఇస్తున్నాం సార్ త్రీ ఫేజ్.
అంతకంటే ముందు
ఈ సింగిల్ ఫేజ్ కరెంట్ వచ్చేసి twenty hours twenty one hours ఉంటుంది ఒక్కోసారి అంతే.
అంటే ఇప్పుడు అంతకంటే ముందు ఎట్లుంటుండే వ్యవసాయ రంగానికి?
అంటే నేను కరెంట్ గురించే మాట్లాడతాను సార్, అందులో మీ దాంట్లో సబ్ హెడింగ్స్ ఉన్నాయి కదా.
అదే కరెంట్, నేను ఏమంటున్నా కరెంటు గురించే. గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు కంటే ముందు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి న్యా నాణ్యతమైన కరెంట్ ఎంతో ఎంత ఇస్తుండే గత ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా.
పదహారు గంటలు పద్దెనిమిది గంటలు ఇచ్చే సార్.
రై వ్యవసాయ రంగానికి
అవును అవును సార్,
ఇప్పుడు తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు పడిపోయింది.
అవును. నైన్ లేదా సెవెన్ అవర్స్ పడిపోయింది ఇప్పుడు.
Nine to seven hours, seven to nine hours.
Seven to nine ఓసారి సెవెన్ అవర్స్, ఓసారి నైన్ అవర్స్. ఈ రోజు నుంచి ఊర్లలో కూడా ఆటోలు పెట్టి తింపుతున్నాం సార్, కరెంట్ బిల్లు కంపల్సరీ కట్టాలని.
తిప్పిరా మీ ఊర్లో?
ఊరు తింపుతున్నారు కదా మీరు. కావాలంటే మీ మీ రంజిత్ అన్నకు వాట్సాప్ పెడదామని అంటే కనీసం ఆయన ఫోన్ కూడా కాల్ చేయడు.
అంటే మా ఈ నెంబర్కి పెట్టాను అన్న వాట్సాప్
ఇదే ఇదే నెంబర్కు ఆల్రెడీ పెట్టినా అన్న, మళ్ళీ కూడా మెసేజ్ చేశాడు. సరే పెడతారన్న. ఇంకొకటి అన్న, రెండు వందల యూనిట్లు అనేది అది ఇంపాసిబుల్ అన్న.
అవుతుందా? ఆహా, అంటే మీరు ఒక సబ్ మన ఆపరేటర్గా ఉన్నారు కదా సబ్ స్టేషన్లో, ఎలా అవుతుందా అది అసలు?
అవును సార్. కాదు సార్, అది ఎట్టి పరిస్థితులు అది అది అనేది కానే కాదు. అది యువ వికాసం లెక్క సార్, అది యువ వికాసం లెక్క అంతే. కానీ ఈ యొక్క టూ త్రీ మంత్స్ మీకు చెప్పాను కదా సార్, ఫుల్ డిమాండ్ ఉంటుంది.
అవును చెప్పారు చెప్పారు.
అవును, టూ ఈ టూ త్రీ మంత్స్ అయితే ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఈ ప్రజెంట్ ఇప్పటికీ అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు అయితే లేవు. కాకపోతే ఏంటంటే అక్కడక్కడ రోడ్లు కొంచెము డివైడ్ చేసుకున్నప్పుడు కొంచెం స్తంభాలు తీసేస్తున్నారు అన్నట్టు, లైన్స్ చదురుతున్నారు అన్నట్టు. ఆ దానివల్ల ఈ సెవెన్ నైన్ అవర్స్ కూడా ఇబ్బంది అవుతుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ అది. ఇక రుణమాఫీ, యువ వికాసం రెండు వందల యూనిట్లు అనేవి అవి కోల్డ్ స్టోరేజ్ లో పెట్టాలి సార్ మీరు. అది శ్రీకృష్ణ కమిటీ
ఓకే
కోల్డ్ స్టోరేజ్ లో పెట్టాలి వాటి. నాకు ఈ ఈ ప్రభుత్వం వచ్చి యాభై రోజులు అవుతుంది కదా సార్.
right
ఈ యాభై రోజులలో ఆయన సాధించింది ఏమి లేదు, నష్టం తప్ప.
రైట్ రైట్ thank you అన్న.
ఓకే.
రైట్ ప్రజలారా, మరి కాళ్ళ మీద కాళ్ళు వస్తూ ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క విశ్లేషణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కరెంటు పదహారు గంటలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం అని ఆయన సబేస్ట్ సబ్స్టేషన్ ఆపరేటర్ అంట ఆయన చెప్తా ఉన్నాడు. ఒకవైపు ఇక్కడ ఏడు నుండి తొమ్మిది గంటల కరెంటే ఇస్తున్నారు, నాణ్యతమైన కరెంటు వ్యవసాయ రంగానికి.